జై శ్రీమన్నారాయణ. ఓం నమో గోవిందరాజస్వామి దేవతాయ నమః. ఈరోజు మనం శ్రీ గోవిందరాజస్వామి దేవాలయం, జగద్గిరిగుట్ట, కుత్బుల్లాపూర్ మండల్, మేడ్చల్ మల్కాజిగిరి, తెలంగాణ ప్రదేశ్లో విశ్వవాసునామ సంవత్సర మే నెల యొక్క రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఈరోజు మనం ఇక్కడ సమావేశమయ్యాం. ముందుగా పరబ్రహ్మ స్వరూపమైన ప్రేక్షక మిత్రులందరికీ నమస్సుమాంజలి. నేను హరిపురి రఘువంశ స్వామి, గోవిందరాజస్వామి దేవస్థానం యొక్క ప్రధాన అర్చకులను. దేవాలయంలో మనం అన్ని శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు, గృహప్రవేశాలు, శాంతి పూజలు, ద్వాదశి రాశి యొక్క జన్మతా నక్షత్ర దోష పరిహారాలు, శాంతి పూజలు, లక్ష్మీ యాగము, గణపతి యాగము, అనేక దివ్య ఆడంబరాలకు సంబంధించినటువంటి యాగాలు, హోమాలు, అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మా ఫోన్ నంబర్ 8686658856, 9849102997. మీకు ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా ఆ స్వామివారి యొక్క శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజ స్వామి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్క వాటికి పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది. ముందుగా ద్వాదశ రాశుల్లో తెలుసుకునే ముందు విశ్వక్సేన ఆరాధన చేసుకుందాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యస్తు సర్వదః. ఆ లక్ష్మీనారాయణ స్వరూపమైన శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజ స్వామికి వారి యొక్క ప్రార్థన. గురుముఖమనదిత్యుప్రాహ వేదం నక్షేష్యాం నరపతి పరక్లుప్తం శులకమాదత్కామ్యః శ్వశురమరవింద్యం రంగనాథస్య సాక్ష్యాస్ ద్విజకులదలకాంతం విష్ణుయత్తం నమామ్యహం. ఓం శ్రీ లక్ష్మీనారాయణ పరబ్రహ్మాయ నమో నమః.
ఈ కుంభరాశి వారు మే నెలలో చాలా జాగ్రత్తగా ఉండడం ముఖ్యము, అతి ముఖ్యం. ఎందుకనగా ఏ రంగం వారికైనా సరే అంతగా అనుకూలంగా లేదు. అంటే ఈ కుంభరాశి వారు మంచి చేయాలనుకున్నప్పుడు చెడు ఎదురవుతుంది. మీ పక్కకున్న వారికే మీ విజయం పట్ల, మీరు చేయాలనుకున్న మంచి కార్యక్రమం పట్ల చెడుగా చూస్తారు, చెడును వ్యాప్తి చేస్తూ ఉంటారు. ఈ కుంభరాశిలో ఉన్న విద్యార్థులు ఉత్తీర్ణత శాతం ఉన్నప్పటికీ ఏదో తెలియని భయాందోళన పడుతూ ఉంటారు. అనగా అనుకోని ఆలోచనలు అధికంగా ఆలోచించడం ద్వారా ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశి వారు ఇలాంటి భయాలు ఏదైనా ఉంటే వారి గురువులతో కానీ తల్లిదండ్రులతో కానీ చర్చించుకొని బయటపడడం ఉత్తమోత్తమం. రాజకీయవేత్తలకు అంతా శుభంగా లేదు. మీరు ప్రజల్లో తిరిగేటప్పుడు కానీ, ఎవరికైనా ఏదైనా హామీలు ఇచ్చేటప్పుడు కానీ, మీకు కావాల్సిన వారితో ప్రత్యక్షంగా పరోక్షంగా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు అనుకున్న రిజల్ట్ అనగా పదవులు కావచ్చు, ధనలాభం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. రాజకీయ వర్గంలో ఉన్న వారికి పని భారం ఎక్కువగా ఉంటుంది, జనసంచారం అధికంగా చేయవలసి వస్తుంది. ఇమీడియట్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయకండి. ఇప్పటికిప్పుడే మీకు దాని యొక్క రిజల్ట్ రావాలని ఎక్స్పెక్ట్ చేయకండి, కష్టపడండి. రాజకీయ రంగం వారికి మే నెలాఖరులో లేదా వచ్చే నెల మొదట్లో చాలా మంచి రిజల్ట్ చూడగలుగుతారు, మంచి పదవులను అధిరోహించగలుగుతారు. ప్రజల్లో మీ కీర్తి దినదిన వృద్ధిగా చెందుతుంది. అప్పటికప్పుడు ఏదో ఆలోచించి మీ విషయాలు అక్కడనే ఆపేసుకోకపోవడం చాలా మంచిది. ఎవరైతే వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు ఉన్నారో వారు అనుకోని ధన నష్టాలు చూడవస్తుంది. అనుకోని అప్పులు ఇవ్వడం మానివేయండి. తెలిసిన వారికి కానీ తెలియని వారికి కానీ అప్పులు ఇవ్వకపోవడం ఉత్తమోత్తమం. అప్పులు ఇవ్వకుండా మొండి బాకీలను వసూలు చేసుకోవడానికి చూసుకోండి. ఎవరికైతే ఇప్పటి వారికి డబ్బులు ఇచ్చారో ఆ డబ్బులు వసూలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మంగళవారం, శనివారం రోజు డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టకండి, డబ్బు తెచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత షేర్ మార్కెట్లో, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ రంగాల వారు చాలా నష్టాలు చూడవలసి వస్తుంది. ఈ మార్కెట్ రంగంలోకి కొత్తగా ఎవరైతే రావాలనుకుంటున్నారో ఈ మే నెల మీకు అంత కలిసి వచ్చే నెల కాదు. మీకు చాలా అనుభవం ఉంటే తప్ప ఈ రంగంలో మీరు ఉత్తీర్ణత అనగా ఎక్కువ లాభాలు చూడగలుగుతాము, నాకు మంచి అనుభవం ఉంది, మార్కెట్ని బాగా స్టడీ అండ్ అనాలిసిస్ చేయగలుగుతానని ధైర్యం ఉన్నవారు, మంచి మార్కెట్ పట్టుపై గ్రిప్ ఉన్నవారు మాత్రమే ఈ రంగంలో ఎక్కువగా డబ్బులు ఇన్వెస్ట్ చేయడం చాలా ఉత్తమోత్తమం. ఈ కుంభరాశి వారు అన్ని రంగాల వారు, విద్యార్థులు, వ్యాపారస్తులు, ప్రభుత్వోద్యోగాలు అప్లై చేసుకునేవారు, బ్యాంకింగ్, షేర్, ఇన్వెస్ట్మెంట్ మార్కెట్ రంగంలో ఉన్నవారు చోరభయం అధికంగా ఉంది. చోరభయం అనగా దొంగల వల్లే వచ్చే నష్టం కాదు, అనుకోని ఖర్చులు పెరుగుతాయని చెప్పి కూడా మనం తెలుసుకోవాలి. అనగా తెలియని వారికి ధన సహాయం చేయడం అది మనకు తిరిగి రాకపోవచ్చు. వీరికి నడుము సమస్యలు, ఎండ ద్వారా వచ్చే సన్ స్ట్రోక్ లాంటి డిహైడ్రేషన్ లాంటి సమస్యలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అనుకోని ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఎందుకు ప్రయాణం చేస్తున్నారో ఆలోచించుకోరు. అక్కడికి వెళ్ళి ఆలోచించుకోవడం ద్వారా మీకు ప్రయాణ హాని తప్ప ఇంకేది ఉండదు. దాని ద్వారా ధన నష్టం కూడా అధికంగా కనిపిస్తుంది. ఈ కుంభరాశి వారు ఆరోగ్య సమస్యల నుంచి, ధన నష్టం నుంచి బయటపడడానికి చేయవలసిన జపాలు మరియు పరిహారాలు. ఈ కుంభరాశి వారు శుక్రవారం రోజు మన గోవిందరాజస్వామి దేవాలయంలో స్వామివారికి పంచామృతాభిషేకం చేయడం ఉత్తమోత్తమం. అనగా స్వామివారికి 5 రకాలమైనటువంటి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ద్వారా అభిషేకించి ఆ జలాన్ని స్వీకరించడం ద్వారా ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఆ శ్రీ మహావిష్ణు స్వరూపమైన గోవిందరాజస్వామి యొక్క అనుగ్రహంతో ఆ లక్ష్మి మీకు సిద్ధిస్తుంది. అనగా ధనప్రాప్తి మీకు కలుగుతూ ఉంది. ఈ కుంభరాశి వారు ప్రతిరోజు తప్పకుండా చేయవలసిన జపం ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని ఖచ్చితంగా స్నానమాచరించి, అనగా స్నానమాచరించి స్నానం చేసి కొత్త వస్త్రాలు అనగా ఉతికిన వస్త్రాలు, అనగా నిన్న సాయంత్రం వదిలివేసిన వస్త్రాలు అస్సలు వేసుకోకూడదు. వేసుకోకుండా మంచిగా చక్కగా స్నానమాచరించి పిండిన వస్త్రాలు, ఉతికిన వస్త్రాలు ధరించి ఒక చోట కూర్చొని లేదా పూజా స్థలంలో కూర్చొని లేదా దేవాలయాల్లో కూర్చొని అమ్మవారి యొక్క మంత్రాన్ని 11 సార్లు ఖచ్చితంగా జపం చేయాలి. జపం చేయడం ద్వారా ధనలాభం కలుగుతుంది, ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ప్రతి శుక్రవారం ఖచ్చితంగా వైష్ణవాలయాల్లో అభిషేకం చేయాలి. ముఖ్యంగా వీలవుతే గోవిందరాజ స్వామి ఆలయంలో అభిషేకం చేయించుకోవడం ద్వారా మీకు కార్యహాని తగ్గుతుంది. ఏదైతే సమాజంలో మీపై చెడు వ్యాప్తి జరుగుతుందో ఆ చెడు కూడా తగ్గిపోతూ ఉంది. ఆ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి యొక్క అనుగ్రహం కుంభరాశి వారిపై ఉండి వీరికి ఆరోగ్యం మరియు ఐశ్వర్యం సిద్ధించాలని మొత్తం మీద ఈ ద్వాదశ అనగా 12 రాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రయాణాలు చేసుకోవాలి. ఎండ వల్ల వచ్చే సమస్యలు అన్ని రాశి వారికి సమానంగా గోచరిస్తున్నాయి కాబట్టి మంచిగా నీరు తాగడం ద్వారా, చల్ల ప్రదేశాల్లో ఉండడం ద్వారా ఇలాంటి డీహైడ్రేషన్, ఉదర సమస్యల నుంచి బయటపడగలుగుతారు. 12 రాశి వారు కొత్త వారికి సహాయం చేయడం లేదా అనుకోని విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి లేదా పెద్దరికాన్ని నిలబెట్టుకోవడానికి దాంట్లో మధ్యవర్తిగా వెళ్ళడం ద్వారా ధన నష్టం కనిపిస్తుంది. కాబట్టి చూసుకొని ఆలోచించుకొని అటువంటి విషయాలలో మీరు ఇన్వాల్వ్ అవ్వడం చాలా మంచిది. ఈ ద్వాదశ రాశి వారు ఏదైతే జపాలు మరియు పరిహారాలు తెలియచేశామో వాటిని పఠిస్తూ ఆ పరిహారాలను చేస్తూ ఆ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి యొక్క అనుగ్రహంతో ధనలాభం, అష్టైశ్వర్యాల వృద్ధి మరియు ఆరోగ్య అభివృద్ధి అనగా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడి అన్ని రంగం వారు అన్ని వేళలా శుభప్రదంగా ధనలాభంతో ఉండాలని ఆ గోవిందరాజస్వామి ప్రార్థిస్తూ శుభం.